పై చదువులు చదువుకొని ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యి వచ్చాను. ఈ రోజున ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. పోతే ఈ రోజున ముఖ్యంగా మీకు గిఫ్ట్లు, స్పోర్ట్స్కి సంబంధించిన, క్రీడలకు సంబంధించినటువంటి ఆడుకునే వస్తువులు, రకరకాల వస్తువులు మీకు ఈ రోజున ఇవ్వటానికి ఇక్కడ ఎవరు ఇస్తున్నారో తెలుసా మీకు? గవర్నమెంట్ ఇవ్వట్లేదు. ఇక్కడ పనిచేసే మీ టీచర్లే వాళ్ళే డబ్బులు వేసుకొని కొనుక్కొచ్చి ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ ఏం చెప్పాలి? Thank you teachers అనండి. అది ఎందుకంటే టీచర్సే మీకు ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళ చేత ఈ రోజున ఈ వస్తువులు మీకు అందజేయబడుతుంది. అదేవిధంగా ఈ రోజున ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు మాట్లాడటానికి. నేను కేవలం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ స్కూలు 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి స్కూలు. కానీ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు ఉండవలసిన తీరులో ఇది లేదు. ఎందుకంటే విద్యార్థుల సంఖ్య తక్కువ ఉంది, సౌకర్యాలు తక్కువ ఉన్నాయి, ఆట స్థలం తక్కువ ఉంది, బిల్డింగ్ కూడా అన్ని సౌకర్యాలతో లేదు. కాబట్టి దీనికి మరి మన గ్రామ పెద్దలు ఉన్నారు ఇక్కడ, ప్రెసిడెంట్ గారు వెంకటప్పయ్య గారు వీళ్ళందరూ ఉన్నారు. మన గవర్నమెంట్లో కొంచెం ఫాలో అప్ చేసి ప్రోత్సహించి వాళ్ళ ద్వారా ఈ స్కూల్కి మంచి ఫండ్స్ తీసుకొచ్చి అవసరమైతే ల్యాండ్ కూడా ఎక్వైర్ చేసి, ఎందుకంటే ఇక్కడ డాక్టర్ వెంకటప్పయ్య గారి ఇల్లు కూడా ఉంది పక్కన, అది కనుక వాళ్ళు కనుక మనకి డొనేట్ చేయగలిగితే, ఏ విధంగానైనా ఎక్వైర్ చేయగలిగితే ఈ బిల్డింగ్ని బ్రహ్మాండంగా తయారు చేయవచ్చు, అద్భుతంగా తీర్చిదిద్దవచ్చు. తర్వాత అంతేకాదు, 6, 7 తరగతులు ఉండేవి ఇంతకు ముందు. 10 సంవత్సరాల క్రితం వాటిని కూడా తీసివేశారు. ఎందుకంటే స్ట్రెంగ్త్ లేదు. స్ట్రెంగ్త్ ఎందుకు లేదు అంటే ఎక్కువ మంది లేరు కాబట్టి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ పద్ధతుల ప్రకారం తీసివేశారు. మరి అది కూడా రీగెయిన్, గత వైభవాన్ని పుంజుకోవాలి అంటే 6, 7 తరగతులు కూడా ఇక్కడికి రావాలి. దానికి కావాల్సిన అంగు ఆర్భాటాలన్నీ ఉండాలి, బిల్డింగ్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి. పోతే ప్రస్తుతం ఇక్కడ 5 టీచర్లు ఉన్నారు. ఇది ఒకటి నాకు సంతోషకరమైనటువంటి విషయం. మేము చదువుకునే రోజుల్లో ఇద్దరే ఉండేవాళ్ళు, ఇప్పుడు 5 ఉన్నారు. నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే 5 టీచర్లు ఉన్నారు కాబట్టి ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ చాలా బాగుండాలి. ఇది టీచర్లకి నా విన్నపం. ఎందుకంటే మీరు ఇంకొంచెం శ్రద్ధ తీసుకొని 5 టీచర్లు అంటే కాన్సన్ట్రేషను ఎక్కువ చేయొచ్చు, పిల్లల్ని వాళ్ళని బాగా స్టాండర్డ్స్ పెంచవచ్చు. అది సో.
ఓకే, సరే అయితే.
అయ్యి అక్కడ ఉంటే బాగుంటుందని మేము తీసుకున్నాం. మీరు క్యారీ ఆన్.
పర్వాలేదు, అంతేలే. వేరే వాళ్ళు మాట్లాడతారు.
చెప్పండి, మీ అనుభవాలు చెప్పండి చదువుకున్న.
అనుభవాలంటే మరి పిల్లలకి ఏమి అర్థమవుతాయి కానీ మీరంతా కష్టపడి చదువుకోవాలి. ఎందుకంటే మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ ఆహారం బాగుంది, టీచర్స్ 5 ఉన్నారు, విద్య బాగా చెప్తున్నారు. కాబట్టి మీరు కష్టపడి చదువుకోవాలి, ఉపాధ్యాయులు చెప్పినట్టుగా వినాలి, హోంవర్క్ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. హోంవర్క్ చేసేటప్పుడు మీకు ఏదైనా డౌట్ వస్తే మళ్ళీ టీచర్స్ని అడగాలి. మీకు డౌట్ వస్తే ఊరుకుండకూడదు, పక్క వాళ్ళని చూడకూడదు. మీకు ఏ డౌట్ ఉన్నా టీచర్ని అడగటం నేర్చుకోండి. ప్రతి డౌట్ని టీచర్స్ని అడిగితే వాళ్ళు కూడా మీకు ఇంట్రెస్ట్గా చెప్తారు. అది పోతే అదే అంటే మీకు నేను అనుకునేది ఏంటంటే మీ ఇన్వాల్వ్మెంట్ కావాలి. ఈ స్కూళ్ళు డెవలప్ చేయాలి అంటే మీ ఇన్వాల్వ్మెంట్, గ్రామ పెద్దలు, ఓల్డ్ స్టూడెంట్స్ కూడా సహకరించాలి. ఇక్కడ చదువుకున్నటువంటి మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా కలవాలి, చేయి చేయి కలిపితే కానీ ఏదైనా మనం అభివృద్ధి సాధించలేము. సో గ్రామ పెద్దలు, అధికారులు, పూర్వ విద్యార్థులు, తర్వాత ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకురాగలిగితే ప్రభుత్వం తరపు నుంచి మనం ఏమేమి పొందవచ్చో అవన్నీ పొందుకుంటూ మనం ఎంతవరకు సహాయం చేయాలో, మనం ఏమేమి చేయగలమో అవన్నీ. ఇప్పటికే గ్రామంలో చాలామంది వితరణ అంటే మరి నేను చూశాను, బోర్డులు చూశాను ఇందాక బయట చాలామంది అనేక విధాలుగా
శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారే సారా?
శ్రీనివాసరావు గారు కానీ, తర్వాత ఈయన సురేంద్ర గారా, వీళ్ళందరూ రకరకాలుగా మనకు సహాయం చేస్తున్నారు. ఈ ఫుడ్ ఆహారం విషయంలో కానీ ఈ అనే రకరకాలుగా మీ ఫుడ్ను మీకు అందిస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి. మేము కూడా ఏదైనా అవసరమైతే సహాయం చేయటానికి ఉన్నాము.
Close your hands. చేతులు కట్టుకో. ఎందుకు మాట్లాడుతున్నావు?
తర్వాత ఫుడ్ విషయంలో కూడా మీకు ఏదో చిన్న ఇబ్బందులు ఉన్నట్టున్నాయి. మరి ఆ విషయం నేను మాట్లాడవచ్చు లేదో తెలియదు కానీ
100 సంవత్సరాలు,
అదే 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 సెంటినరీ సెలబ్రేషన్స్, శతదినోత్సవ వేడుకలు అంటే 100 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఈ వేడుకలు కూడా మనం జరుపుకోవాల్సిన అవసరం
సెంటినేరియన్.
ఏయ్.
ఉంది.
ఈ దీనికి మరి హెడ్ మాస్టర్ గారు ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ ఇస్తారు.
తిరుపతయ్య.
ఆ ప్లాన్ ప్రకారం అందరూ సహకరించాలి. గ్రామ పెద్దలు, విద్యార్థులు, ప్రభుత్వం అందరూ కనుక సహకరిస్తే మరి వారు చెప్పినట్లుగా ఈ సద్దినోత్సవ వేడుకలు ప్రయోజనకరంగా, ఉత్సాహకరంగా, ఉత్ప్రేరకాన్ని కలిగించే విధంగా మనం దాన్ని అందుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.